Nirmal జిల్లాలో అమరవీరుల సంస్మరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ జానకి షర్మిలతో పాటు వివిధ పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ముందుగా జిల్లా ఎస్పీ జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. దేశవ్యాప్తంగా గత సంవత్సరం అమరులైన 191 పోలీసులకు స్తూపం వద్ద నివాళులర్పించారు. అనంతరం జిల్లాలో అమరులైన పోలీసు కుటుంబాలకు మనోధైర్యాన్నిచ్చారు.
సంస్మరణ దినం ప్రతి సంవత్సరం మనం అక్టోబర్ 21న జరుపుకుంటూ ఉంటాము. భారత చైనా సరిహద్దుల్లోని అక్సాయ్ చిన్ ప్రాంతంలో 16,000 అడుగుల ఎత్తున రక్తగడ్డగట్టే మంచు పర్వతాల మధ్య హాట్ స్ప్రింగ్స్ అమర జవాన్ల త్యాగాలకు ప్రతీకగా మన మధ్య నిలిచి ఉంది. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ 21న మనం పోలీసుల అమరవీరుల సంస్మరణ దినంగా పాటించడం ఆ పవిత్ర స్థలం నుండే ఆరంభమైంది. మిలిటరీ ఎత్తుగళ్లకు చైనా సరిహద్దులోని భారత భూభాగాలైన లడఖ్, సియాచిన్ ప్రాంతాలు చాలా కీలకమైనవి. సరిహద్దు భద్రతా దళం, ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్ వంటి ప్రత్యేక భద్రతా దళాలు ఏర్పడక ముందు సరిహద్దును రక్షించే బాధ్యతను సిఆర్పిఎఫ్ బలగాలు నిర్వహించాయి. 1959 అక్టోబర్ 21న డిఎస్పీ కరం సింగ్ నేతృత్వంలో పంజాబ్కి చెందిన 21 మంది సభ్యుల బృందం సరిహద్దులో విధులు నిర్వర్తిస్తుండగా చైనా రక్షణ బలగాలు సియాచిన్ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించడంతో సిఆర్పిఎఫ్ దళం హాట్ స్ప్రింగ్స్ ప్రాంతంలో చాలా ధీటుగా ప్రాణాలు ఎదురొడ్డి పోరాడడం జరిగింది. ఈ పోరాటంలో భారత జవాన్లు ప్రాణం కోల్పోయారు. 21 మంది భారత జవాన్లు. హాట్ స్ప్రింగ్స్ అంటే వేడినీటి బుగ్గ అని అర్థం. కానీ మన భారత జవాన్ల రక్తంతో తడిచిన హాట్ స్ప్రింగ్స్ నెత్తుటి బుగ్గగా మారి ఈనాడు పవిత్ర స్థలంగా రూపుదిద్దుకుంది. ప్రతి ఏడాది అన్ని రాష్ట్రాల పోలీసులతో కూడిన బృందం ఈ పవిత్ర స్థలాన్ని దర్శించి నివాళులు అర్పించడం ఒక ఆనవాయితీగా మారింది. సంస్మరణ దినం ప్రతి సంవత్సరం మనం అక్టోబర్ 21న జరుపుకుంటూ ఉంటాం.